అమ్మో ఇక్కడ పోలీసులు ఉన్నారు, హెల్మెట్ లేదు, కథం అయిపోయింది. ఇంకా ఇది నా బైక్ వరకు ఇది ఆరంబుల్ సర్కిల్ అన్నమాట. బస్సెస్ ఇక్కడ వరకు వస్తాయి. సో ఇది కొద్దిగా క్రౌడ్ ఉండే ఏరియా. ఇక్కడ నుంచి మనం ఏ బస్ స్టాండ్కి. అరే కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తా, దయచేసి I love Goa. So right side అంతా మహారాష్ట్ర, లెఫ్ట్ సైడ్ అంతా గోవా. సో ఇప్పుడు గోవాకి ఎంటర్ అయినా, ఇప్పటి వరకు మహారాష్ట్రలో ఉన్నా. మామూలుగా అయితే బైక్ రెంట్ అనేది త్రీ ఫోర్ హండ్రెడ్లో వస్తుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి అతను ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చిండు. మామూలుగా వేరే వాళ్ళకి అసలు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంది అన్నట్టు. అతను మనకు కొద్దిగా తెలుసు కాబట్టి కొంచెం తక్కువకి ఇచ్చినట్టు. ఓన్లీ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జనవరి సెకండ్ వరకు ఈ రేట్స్ ఉంటాయి అన్నమాట. దాదాపు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. నేను లాస్ట్ టైం ఇక్కడే సెటిల్ అవుదామని వచ్చి ఇక్కడే అపార్ట్మెంట్ తీసుకొని ఉందామని అనుకున్నా. మెయిన్గా ఈ ఏరియాలో, ఈ ఏరియా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే ఇది ఆల్మోస్ట్ టూరిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ ఏరియాలో మొత్తం రష్యన్స్ సెటిల్ అయి ఉన్నారనమాట ఈ ఏరియాలో. ఇక్కడ అపార్ట్మెంట్ ఇట్లా రూమ్ చూద్దామని వచ్చిన రూమ్స్ చాలా బాగున్నాయి, ఈ చెట్లు ఇవి కూడా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ సిగ్నల్ కొంచెం తక్కువ ఉండే, దానివల్ల ఏమైందంటే ఉండలేకపోయినా. మనం వర్క్ చేయాలంటే కంపల్సరీ ఇంటర్నెట్ ఉండాలి కాబట్టి ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు కొద్దిగా తక్కువ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది అంతే. సో ఇక్కడ ఓన్లీ చాలా లిమిటెడ్ పీపుల్ వస్తారన్నమాట ఈ ఈ ఏరియా సైడ్. కెరీ బీచ్ కానీ ఇక్కడ ఒక లేక్ ఉంటుంది, రివర్ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆ రివర్ ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఆ రివర్ అనేది ఇక్కడ ఉండే సముద్రంలో కలుస్తుంది అన్నమాట. ఆ రివర్ కూడా ఎంత నీళ్ళు ఎంత క్లియర్గా ఉంటాయి అంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్ మొత్తం రివరే ఉంటుంది, నీకు చూపిస్తా. ఇక్కడ టెంపుల్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, ఇవి కొంచెం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూస్తే ఒక తాజ్మహల్ టైప్లో ఉంటా ఉంటాయి. ఇంత చెట్ల మధ్య మంచిగా జాగింగ్గా వాకింగ్గా చేస్తా అంటే అసలు ఏమన్నా రిలాక్స్గా ఉంటుందా? ఇప్పుడు సీజన్ కాబట్టి కొంచెం జనాలు కనబడుతూ ఉంటారు, లేకపోతే ఓన్లీ మనకు రష్యన్స్ మాత్రమే ఉంటారు. ఇక్కడ ఉండే రెంట్ ఉండే వాళ్ళలో అరౌండ్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ రష్యన్స్ ఉంటారు వీళ్ళలాగా. అందరూ వాళ్ళే ఉంటారు ఎక్కువ. వాళ్ళని అడిగితే వాళ్ళు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను, టూ ఇయర్స్ బ్యాక్ చెప్పింది. కోవిడ్కు ముందు నుంచి చాలామంది వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారంట. మరి వాళ్ళకు వీసా ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు ఒక రివర్ చూ చూద్దాం. ఒక పక్కనే ఉంటుంది, నా లెఫ్ట్ సైడ్ అంతా రివర్ ఉంటుంది అన్నమాట. అసలు ఎన్ని చెట్లు, అసలు ఎండలో బీచ్ దగ్గర ఎంత వేడి అనిపిస్తుందో ఈ చెట్ల దగ్గర చలి పెడతా ఉంటుంది ఈ టైంలో కూడా. ఇలాంటి అసలు హైదరాబాద్లో ఎన్ని చెట్లు మెయింటైన్ చేసి ఉంటే ఎంత బాగుండేది. మనం సపరేట్గా పార్క్కి వెళ్తే కానీ చెట్లు కనబడవు. ఇక్కడ ఎంత బాగుంది అసలు. గోవాకి వచ్చినప్పుడు ఓన్లీ ఈ హ్యాపెనింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఈ బాగా అని కాలంగోటి ఇవన్నీ ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేస్లో పోతే నాకు ఏమొస్తుందో ఇప్పటికీ ఏం అర్థం కాదు. అంత క్రౌడ్లో పోయి జరుగురా జరుగురా అనుకుంటూ పోయే బదులు ఇలా పీస్ఫుల్గా ఉండే ఏరియాస్కి రావాలి. యాక్చువల్గా చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇటు సైడ్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఓన్లీ బస్సెస్ ఉంటాయి అప్పుడప్పుడు వచ్చేవి. ఆ బస్సెస్ కాదు అంటే ఇంకా మనకు చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి, ఓన్ వెహికల్స్లో రావాలి. సో చాలామంది ఫ్లైట్స్లోకి వచ్చి ట్రైన్లోకి వచ్చి డైరెక్ట్ ఆ దగ్గర ఉన్న ఏరియాలు కవర్ చేసి వెళ్తూ ఉంటారు. కాకపోతే మనం వచ్చేదే పీస్ ఆఫ్ మైండ్ కోసం వస్తాం. అక్కడ వెళ్తే నాకు ఇంతవరకు నేను ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు ఒక్కసారి కూడా బాగా బీచ్ సైడ్ వెళ్ళలేదు. అది ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది ఆ ఏరియాలో. ఆ నీళ్ళు కూడా ఎంత మురికిగా ఉంటాయి అంటే బీచ్లో. ఈ ఏరియా మాంద్రం కానీ, ఆ మోర్జిమ్ కానీ, ఆరంబుల్ కానీ, ఈ కెరీ బీచ్లు కానీ, ఇవి ఎంత ట్రాన్స్పరెంట్ వాటర్ ఉంటాయంటే చాలా అంటే చాలా క్లీన్ ఉంటాయి. మన పర్పస్ వచ్చేసి పీస్ ఆఫ్ మైండ్ అయి ఉండాలి. ఏదో గోవాకి వచ్చినామా, I love Goa T shirt వేసుకున్నామా, సరే కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళకి ఒకటే చెప్తా, దయచేసి I love Goa T shirt కాకుండా వేరే ఏ టీషర్ట్ అని కొనుక్కోండి. ఆ ఓన్లీ I love Goa అని కాకుండా కొన్ని స్పెసిఫిక్ ఉంటాయి, అవి కామన్గా అందరు అప్పుడప్పుడు వచ్చే వాళ్ళందరూ అవే కొనుక్కుంటూ ఉంటారు అనమాట. రిపీటెడ్గా తెలుస్తూ ఉంటుంది. ఓ నేను కూడా తర్వాత అబ్జర్వ్ చేస్తే వచ్చా అర్థమైంది అర్థమైంది ఎలాంటి టీ షర్ట్స్ వేసుకుంటే వీడు కొత్తగా వచ్చినాడు అనుకుంటాడు. ఎక్కువ మోసం చేయడానికి ఈజీ ఆప్షన్ అనమాట అలాంటి వాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుకుంటా ఉండాలి. మళ్ళీ గోవాకి వచ్చినప్పుడు సీజన్ టైము ఆ టైం ఈ టైంలో ఏంటంటే డైరెక్ట్ మెయిన్ హోటల్స్లో తినాల్సిన అవసరం లేదు, అందులో కొద్దిగా కమర్షియల్గా అవి ఉంటాయి. కాకపోతే ఇక్కడ గోవన్ స్టైల్ హోటల్స్ ఉంటాయి కదా, లోకల్ హోటల్స్, అవి చూడడానికి క్యాజువల్గానే ఉంటాయి. అవి పెద్ద హోటల్స్ లాగా ఇంత ఇంత పెద్ద పెద్ద నేమ్స్తోనే ఏమి ఉండవు. కొన్ని ఫేమస్ ఉంటాయి అది వేరు, కాకపోతే లోకల్ కూడా ట్రై చేస్తే బాగుంటాయి. లోకల్లో ఆ ఫిష్ థాలీ అని ఇక్కడ గోవన్ స్టైల్లో ఉంటాయి. అసలు వన్ ట్వంటీ వన్ థర్టీలో మీకు three four king fish pieces వేస్తాడు, రైస్ ఒక రెండు మూడు సలాడ్స్ లాంటివి అవన్నీ వేస్తాడు. అసలు అథెంటిక్ గోవన్ ఫుడ్ అక్కడ ఉంటుంది. మనం పెద్ద పెద్ద హోటల్లోకి వెళ్ళి ఇక్కడ అథెంటిక్ ఫుడ్ కావాలంటే అయితే అసలు దొరకదు అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కమర్షియల్గా ఎక్కువ ఉంటా ఉంటుంది, అది వేరు. ఇక్కడ ఒక లేక్ ఉంటుంది, లేక్ అంటే రివర్. ఈ బ్రిడ్జ్ అయితే ఏదైతే ఉందో ఇది బార్డర్, గోవాకు మహారాష్ట్రకు బార్డర్ అన్నమాట. సో ఇక్కడ ఆగి ఈ రివర్ వ్యూ చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం. మామూలుగా ఉండదు, బాగుంటుంది. నాకు ఇలా వీడియో చేయడమే కొద్దిగా సిగ్గు. ఇది రివర్, సో రైట్ సైడ్ అంతా మహారాష్ట్ర, లెఫ్ట్ సైడ్ అంతా గోవా. సో ఇప్పుడు ఇటు సైడ్ వెళ్తా. ఊప్స్, వావ్, ఇలాంటి ప్లేస్కి రావాలి, ఇవి చాలా బాగుంటాయి. ఇందులో ఇంకా వేరే ఏరియాలోకి వెళ్తే ఇంకా షిప్స్ కూడా ఉంటాయి అన్నమాట, లోపల నుంచి అటు ఇటు సమ్ ఐలాండ్కి అటు ఇటు తీసుకుపోవడానికి. సో ఇవన్నీ కవర్ చేస్తే బాగుంటుంది. ఇవంతా అవి ఉన్నాయి. ఇంకా ఇంకా ఇది నా బైక్, మా హాస్టల్ ఓనర్ ఇచ్చిండు అనమాట, ఎయిట్ హండ్రెడ్ పర్ డే అన్నట్టు. మామూలుగా అయితే త్రీ ఫోర్ హండ్రెడ్లో ఇస్తారు, కాకపోతే ఇంకా మనకు కొద్దిగా తెలుసు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు సీజన్ కదా వాళ్ళకి పాపం, ఇప్పుడు ఒక ఒక్క టైమే వాళ్ళకి గిరాకీ వస్తుంది. మామూలుగా అయితే అంత గిరాకీ ఉండదు కాబట్టి. సీజన్ అనేది ఎప్పుడంటే సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు. ఆ తర్వాత అసలు ఎవడు ఉండడు ఇక్కడ. మన సైడ్ వాళ్ళు అసలు ఇక్కడ ఉండడం కూడా మస్తు కష్టం అది. ఇక్కడ మస్తు హ్యూమిడిటీ ఉంటుంది, మామూలు వేడిగా ఉండదు, సుర్రు అంటది. ఇది గోవా మహారాష్ట్ర బార్డర్, ఇది welcome to Goa అని ఉంది ఇక్కడ. సో ఇప్పుడు గోవాకి ఎంటర్ అయినా, ఇప్పటి వరకు మహారాష్ట్రలో ఉన్నా. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు. సో ఈ టైంలో ఇంత నార్మల్గా ఉంది కదా ఇక్కడ. ఇదే గోవాలో మిడిల్లో వెళ్తే మెయిన్ మెయిన్ ఏరియాస్లో సో మచ్ క్రౌడ్ అన్నట్టు. అసలు ఆ క్రౌడ్ అంతమంది ఉంటే అసలు ఒక మన షాపింగ్ మాల్స్లో సేల్ పెట్టినప్పుడు లేకపోతే ఫెస్టివల్స్ అప్పుడు ఎలా ఉంటారో అంతకంటే త్రీ టైమ్స్ వేసుకుంటే ఎలా ఉంటారో అంత జనాలు ఉంటారు. మళ్ళీ ఇక్కడ అన్ని రోడ్స్ అన్ని ఇలా సింగిల్ రోడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ డబుల్ రోడ్ ఉంది, బార్డర్ ఏరియా కాబట్టి మామూలుగా అన్ని సింగిల్ సింగిల్ రోడ్స్ ఉంటాయి. అవి దాంట్లో అసలు కార్ పట్టుకుని వస్తే అంతే సంగతులు. ఇంకా లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ కార్తో కార్ రెంట్ తీసుకోకపోవడమే బెటర్. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వస్తే కార్ ఓకే, బట్ లోపలికి వెళ్తే మాత్రం విపరీతమైన ట్రాఫిక్. ఎంత ట్రాఫిక్ అంటే హైటెక్ సిటీ ఏరియాలలో మన ఆఫీస్ టైంలో ఎలా ఉంటుందో అలా రోజంతా ఉంటుంది. ఇప్పుడు సిటీ లోపలికి వెళ్తే మనం ట్రాఫిక్ అంతా వద్దనుకునే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంకో ట్రాఫిక్లో ఉండడం బదులు మంచి ఏరియా చూసుకోవాలి. లేకపోతే ఆఫ్ సీజన్ టైంలో వచ్చి ఫుల్ సీజన్ అవసరం లేదు, కొంచెం తగ్గిన తర్వాత last December last fifteen days and January first తప్ప ఎప్పుడు వచ్చినా కూడా అన్ని ఏరియాలు కవర్ చేయవచ్చు కార్తో అయినా కూడా. సో మోస్ట్లీ బైక్ తీసుకోవడం అనేది చాలా బెటర్, అన్ని ఏరియాలోకి మనం బైక్ నడపచ్చు. అదే సంగతి. ఇదంతా ఫారెస్ట్ ఏరియాలో మొత్తం హిల్ స్టేషన్ లాగా ఉంటుంది. అసలు ఈ మజాని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి డిఫరెంట్ ఏరియాలకు రావాలి. అన్ని తెలుగు వాళ్ళు అందరూ ఉండే ఏరియాలకు పోయి అక్కడ ఏం బిగుదామని అందరు అన్న నమస్తే హైదరాబాద్ నుంచి తెలుగు అతనా, వీళ్ళు వీళ్ళే మాట్లాడుకొని వీళ్ళు వీళ్ళే తిరిగి వీళ్ళు వీళ్ళే దాగి ఇక నువ్వు వచ్చి ఇక్కడ పీస్ఫుల్గా పీకేదే ఉంటుంది. ట్రిప్ అనేది కొంచెం పీస్ఫుల్గా ఉండాలంటే ఎక్కువ మంది మనోళ్ళు ఉన్న ఏరియా కాకుండా కొద్దిగా కొత్త డిఫరెంట్ ఏరియాకి రావాలి. సో అప్పుడప్పుడు సోలో ట్రిప్ రావడం కూడా చాలా ఇంపార్టెంట్. నీకు కొత్త వాళ్ళతో మాట్లాడొస్తుంది. నేను ఇక్కడ హిందీ ఇంత నేర్చుకున్నా అంటే గోవా అనేది నాకు సెవెంటీ పర్సెంట్ యూజ్ అయింది.
అంతకుముందు నాకు జస్ట్ టెన్ పర్సెంటే వచ్చేది వరకు. ఇది ఆరంబుల్ సర్కిల్ అన్నమాట. బస్సెస్ ఇక్కడ వరకు వస్తాయి. సో ఇది కొద్దిగా క్రౌడ్ ఉండే ఏరియా. ఇక్కడ నుంచి మనం ఏ బస్ స్టాండ్కి జరుగు జరుగు. ఈ ఏరియా ఆరంబుల్ ఏరియా అంటారు. సో నేను గోవాకి ఒకసారి వచ్చినప్పుడు ఈ ఏరియాలో ఒక వన్ వీక్ ఉన్నా. అప్పుడు నాకు ఎగ్జాక్ట్గా రేట్స్ ఎలా ఉంటాయి ఏమీ తెలియదు. అప్పుడు వచ్చి ఎయిట్ హండ్రెడ్ పర్ డే ఉన్నప్పుడు, బట్ ఆ తర్వాత తెలుసుకున్న త్రీ హండ్రెడ్ పర్ డే ఉండే ఇది కూడా దొరుకుతాయి. మనం చాలా అయినా రైల్వే స్టేషన్కి అయినా వెళ్ళడానికి బస్సులు ఉంటాయి. ఇటు సైడ్ ఏరియాలో ఒక్క దగ్గర కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం. ఈ జంక్షన్ చాలా చిన్నగా ఉంటుంది. ఎండ మాత్రం సుర్రు ఉంటుంది. మధ్యాహ్నం అవుతుంది, around twelve thirty one one o'clock అలా అవుతుంది. ఇది ఆరంబుల్ బీచ్కి వెళ్ళే రోడ్ ఉంటుంది రైట్ సైడ్. సో ఏరియా కొద్దిగా ఫేమస్ కాబట్టి ఇక్కడ చాలా జనాలు ఉంటారు. ఇప్పుడు ఇక లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ కదా, క్రౌడ్ మరీ ఓవర్ అయింది సాయంత్రం సాయంత్రం. ఎండ కొంచెం తగ్గినాక వస్తారు జనాలు. అన్ని బైక్స్, అన్ని రెంటెడ్ బైక్స్. ఇక్కడ ఫిష్ ఎంత చీప్గా ఉంటుందంటే ఒక్కొక్క ఒక పీస్ ఎంత పెద్దదంటే మామూలుగా మన అరచేయి అంత పెద్దగా ఉండే ఒక్కొక్క పీస్ టెన్ టెన్ రూపీస్కి ఒకటి అమ్ముతారు. మనకు అవే హైదరాబాద్లో అక్కడిక్కడ వస్తే ఈజీగా యాభై రూపాయలకు ఒకటన్నా అమ్ముతారు. ఇక్కడ అంత తక్కువ దొరుకుతాయి, ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. సో ఇక్కడ ఓలా కానీ ఊబర్ కానీ అట్లాంటివి ఏమి ఉండవు అన్నమాట. సో మనం ఇక్కడ గోవా వాళ్ళు వాటిని అలో చేయనీయలేదు, ఓన్లీ వాళ్ళ ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. ఐదర్ మనం కార్ రెంట్ తీసుకోవడమా, బైక్ రెంట్ తీసుకోవడమా, లేదంటే వాళ్ళు కూడా డ్రాప్ చేసి ఇక్కడి నుంచి అక్కడ డ్రాప్ చేయాలన్నా కూడా ఆ ప్రైవేటు వెహికల్స్ ఉంటాయి, టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా. సో ఈ సిస్టమ్ బాగుంది. ఓలా వీళ్ళందరినీ అలో చేస్తే చాలా ప్రాబ్లం అయ్యేది. సో వీళ్ళు అలో చేయరు అన్నమాట. సో మనం ఆరంబుల్ దాటినాం, నెక్స్ట్ మాంద్రం ఏరియా వస్తుంది అన్నట్టు. మాంద్రంలో బీచ్, ఆరంబుల్ బీచ్ రెండు కలిసే ఉంటాయి అన్నమాట. రోడ్లే మరీ బాగేం చేయలేదు వీడు. మనం హైదరాబాద్ అలవాటే అలవాటై ఈ రోడ్డు ఎత్తు వంపులు చూస్తే గల్ గల్ అంటా ఉంటాయి గులాబ్ జామున్. స్కూటీలు బాగుంటాయి అసలు, వేరే వెహికల్స్ కంటే ఇవే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. స్కూటీలు నడిపితే కూడా భలే మజా వస్తుంది. అమ్మో ఇక్కడ పోలీసులు ఉన్నారు, హెల్మెట్ లేదు, కథం అయిపోయింది.
हाँ अभी इधर खाली है, जस्ट इधर बीच जाने के लिए. हाँ thank you. వాళ్ళకు అర్థమైంది, లైసెన్స్ చూపించామన్నాడు. హిందీ నేర్చుకుంటే అది బెనిఫిట్, హిందీ రాకుండా సార్ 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 అంటే కథ. ఇక్కడే తిన్నా ఇంతకుముందే, జస్ట్ ఈ పక్కనున్న బీచ్కి వెళ్తున్నా అందుకే హెల్మెట్ పెట్టుకోలేదంటే ఆ సరే వెళ్ళు హెల్మెట్ పెట్టుకో అని చెప్పిండు అనమాట. ఇంకా so only last week of December కదా, అందుకే పోలీసులు అక్కడిక్కడ ఉన్నట్టున్నారు. వాడికి చెప్తున్నా హెల్మెట్ ఎదురా. మనం ఇక్కడ వచ్చినప్పుడు మనం కొత్త వాళ్ళమా పాత వాళ్ళమా అని వాళ్ళకి అర్థం కాకుండా ఉండాలంటే కొంచెం కాన్ఫిడెంట్గా మాట్లాడాలన్నమాట. మనం భయపడుతూ అట్లా ఇట్లా ఉన్నాం అనుకో, వాడు ఖచ్చితంగా ఫైన్ వేస్తాడు. వీడు లోకల్ ఇక్కడే ఉంటాడు అట్లా చిన్న చిన్నవి తెలిసి ఉంటే. నా ప్లస్ ఏంటంటే మెయిన్గా ఇది రెంటెడ్ తీసుకున్న బైక్ ఎల్లో ప్లేట్ ఉంటుంది కదా, ఇది నా దానికి ఎల్లో ప్లేట్ ఉంటుంది, వైట్ ప్లేట్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఆ ఓనర్ది డైరెక్ట్ ఇచ్చిండు అనమాట. సో వైట్ ప్లేట్ వాళ్ళకు కొంచెం బెనిఫిట్ ఏంటంటే వీడు లోకల్ అని వాళ్ళు ఫీల్ అవుతారు. ఎల్లో ప్లేట్ అంటే ఖచ్చితంగా రెంటెడ్ బైక్ అంటే వీడు వేరే ఏ స్టేట్ నుంచి వచ్చిందని ఫైన్ వేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అలా ఇక్కడ చూస్తే మీరు వచ్చే వెహికల్స్ లో చాలా వరకు ఎల్లో ప్లేట్స్ కనబడతా ఉంటాయి, ఇందులో కనబడుతుందో లేదో. ఆ వైట్ ప్లేట్స్ ఉన్నాయన్నీ ఓన్ వెహికల్స్ అనమాట గోవాలో ఉండే వాళ్ళు. సో గోవాలో ఉండే వాళ్ళు ఏరియా పెద్ద హెల్మెట్ యూజ్ చేసి పెద్దగా ఏం బోరు కాబట్టి వాళ్ళకి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. అట్లా యాక్చువల్లీ కొత్తగా వచ్చినా కూడా గోవాకి ఈజీగా మరి ఎట్లా ఏమేమి తెలుసుకోవాలి గోవాలో అంటే, మనం వచ్చినప్పుడు ఏం చేయాలంటే కొంచెం లోకల్ వాళ్ళు ఉంటారు కదా, ఈ హోటల్ వాళ్ళు వీళ్ళు కాకుండా లోకల్లో ఉండే రెస్టారెంట్కి వెళ్ళడం, అక్కడిక్కడ వెళ్ళినప్పుడు ఆ లోకల్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలన్నట్టు. మాట్లాడుతూ ఉంటే ఏది ఎక్కడ ఉంటుంది, ఏది ఏం చేయాలి అవన్నీ చెప్తూ ఉంటారు అన్నట్టు. మనం ఎక్కడికి వస్తే ఆ ఆ స్టేట్ ఆ పీపుల్ వాళ్ళ లాగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ షుగర్ కేన్, షుగర్ కేన్ కిత్నా? ట్వంటీ ఏక్ they దో నా, స్కానర్ है. ఓకే.